గాలి ఎటు వీస్తే అటు కదిలే చెట్టు మీద ఏ పక్షులు వాలవు. అలాగే ఎవరు ఏ మాట చెప్తే ఆ మాట నమ్మి మనసు మార్చుకునేటటువంటి వ్యక్తుల మధ్య సంబంధ బాంధవ్యాలు ఎప్పటికీ శాశ్వతంగా నిలబడవు. ఏ ఇంటిలో అయితే తల్లి సెల్ ఫోన్ చూడడం, టీవీ చూడడం తగ్గించి పిల్లలతో ఎక్కువగా చదువు గురించి, విజ్ఞానాన్ని గురించి చర్చిస్తుందో, ఏ ఇంటిలో అయితే తండ్రి సాయంత్రం త్వరగా పని పూర్తి చేసుకొని ఇంటికి వచ్చి పిల్లలతో బాగా చనువుగా మాట్లాడి విద్య గురించి, సమాజంలో ఎలా మెలగాలనో నేర్పిస్తాడో, అలాగే ఏ పాఠశాలలో అయితే ఉపాధ్యాయుడు పాఠ్యాంశ బోధనతో పాటు విద్యార్థి యొక్క వ్యక్తిత్వ సమగ్ర వికాసం మీద చర్చించి విద్యార్థులలో నైతిక విలువలు పెంపొందించే విధానాన్ని అవలంబిస్తాడో, అక్కడ నుండే ఒక మంచి కొత్త తరం విద్యార్థులు ఉద్భవిస్తారు.